హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే రిజర్వేషన్లు ఎందుకు రావట్లేదు బీసీలకు అనేది ఈరోజు టాపిక్ అండి. ఈ టాపిక్ సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుని పోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు ఎన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక లేట్ చేయకుండా టాపిక్లకు వచ్చేద్దామండి. బీసీలకు రిజర్వేషన్లు ఎందుకు రావట్లేదు అనేది ఈరోజు టాపిక్ అండి. అయితే దీనికి సంబంధించి పూర్వాపరాలు కనుక చూసుకున్నట్టయితే ఎప్పుడో స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా రిజర్వేషన్లు అనే ప్రక్రియ ద్వారా ఎక్కువగా నష్టపోతున్నది ఏదైనా ఉందంటే అది కేవలం బీసీలు మాత్రమే. బీసీలకు రాజ్యాంగం లోపల హక్కులు ఇవ్వలేకపోయారు. అది ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా అయితే రాజ్యాంగంలో భద్రత కల్పించి వాళ్ళకు రిజర్వేషన్లను వాళ్ళ జనాభా ఎంత ఉంటే అంత రిజర్వేషన్లను కేటాయించడం జరిగిందో అదే స్థాయిలో బీసీలకు కూడా రిజర్వేషన్లు ఇవ్వలేకపోవడం అనేది విడ్డూరం. అయితే దీనికి ఒక కారణంగా మనకు రాజ్యాంగం లోపల ఏం కనిపిస్తుంది అంటే వేరు వేరు రాష్ట్రాల లోపల వేరు వేరు కేటగిరీల లోపల బీసీ కులాలు ఉన్నాయి కాబట్టి ఈ ఆయా రాష్ట్రాలకే ఈ బీసీ కులాలను వెరిఫై చేసి రిజర్వేషన్లు ఇవ్వచ్చు అనేది మన రాజ్యాంగం లోపల ఉన్న విషయం. అయితే దానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఏ రాష్ట్రం ప్రభుత్వం కూడా సరైన విధానాలు పాటించడం కానీ రిజర్వేషన్లు ఇచ్చే ప్రక్రియలు కానీ పూర్తి స్థాయిలో ముందుకు తీసుకురాలేదని చెప్పొచ్చు. అయితే మొట్టమొదటిసారిగా మన తెలంగాణ ప్రభుత్వం బీసీలకు కామారి వాళ్ళ ఎన్నికలలో హామీ అనుగుణంగానే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పడం జరిగింది. రీసెంట్గా గత అసెంబ్లీ ఎన్నికల లోపల కాంగ్రెస్ ప్రభుత్వం రాజ్యాధికారమే ధ్యేయంగా బీసీలను ఎలాగైనా మా వైపు తిప్పుకోవాలనే ఉద్దేశంతో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే అందులో భాగంగానే ఇప్పుడు కొంత తప్పించుకునే ప్రయత్నం చేసినప్పటికీ తప్పనిసరి పరిస్థితుల్లో జనాభా లెక్కలు సేకరించడం జరిగింది. ఒక సరైన విధానం అనేది తీసుకురావడం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం విఫలవుతు విఫలమవుతుందని చెప్పి రిజర్వేషన్లు కావాలనుకున్నప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంట్లో పంపిస్తే అక్కడ ఆమోద ముద్ర జరిగి రాష్ట్రపతి సంతకం పెట్టిన తర్వాత షెడ్యూల్ నైన్లో పెట్టినప్పుడే పూర్తి స్థాయిలో రిజర్వేషన్లు అమలు అయ్యే అవకాశం ఉంటుంది. షెడ్యూల్ నైన్లో ఎందుకు పెట్టాలంటే రిజర్వేషన్లు యాభై శాతం మించరాదని గతంలో సుప్రీంకోర్టు తీర్పు ఉంది కాబట్టి ఆ తీర్పుకు చిక్కకుండా ఉండాలంటే షెడ్యూల్ నైన్లో పెట్టాల్సి వస్తుంది. షెడ్యూల్ నైన్లో పెట్టాలంటే పార్లమెంట్ తీర్మానం కావాలి. పార్లమెంట్ తీర్మానం కావాలంటే అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఆమోదం పొంది పంపించాల్సి ఉంటుంది, ఆమోదం పొంది పంపించాల్సి ఉంటుంది. సో అసెంబ్లీలో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం తీర్మానం అయితే చేసింది. దానికి అన్ని పార్టీలు కూడా మేమెందుకు బదలాం కావాలనే ఉద్దేశంతో కావచ్చు, అన్నీ కూడా ఏకగ్రీవంగా ఆమోదం అయితే తెలిపినాయి. ప్రక్రియ ఉంది. అయితే ఆ పార్లమెంట్కి వెళ్ళి ఆ సంబంధిత వ్యక్తులతో, ప్రధానితో కానీ ఇతర వ్యక్తులతో కానీ ఒక సహృదయమైన సహృదయంగా డీల్ చేసి రిజర్వేషన్లు సాధించవలసిన అవసరం ఉంటుంది. కానీ ఆ ప్రభుత్వం మాత్రం ఢిల్లీకి వెళ్ళి గల్ ఢిల్లీ గల్లీలలో పల గొడవలు పెట్టుకొని ఆ వ్యక్తులను ప్రధానిని తిట్టడం, ఇతరత్ర రాజకీయాలు చేసిన ఇతర రాజకీయ అంశాలకు ఇచ్చినంత ప్రాధాన్యత రిజర్వేషన్ల సాధన కొరకు శ్రమించలేదు అనేది ఖచ్చితంగా చెప్పొచ్చు. అలాగే బీజేపీ ప్రభుత్వం కూడా వాస్తవానికి అసెంబ్లీ తీర్మానాన్ని వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ జనాభా లెక్క లోపల, బీసీ జనాభా లెక్క లోపల కొన్ని ఆ ముస్లింలను చేర్చడం కానీ, లేదా ఓసీ కేటగిరీలో ఉన్న వ్యక్తులను అధికంగా చూపించారనే కారణంతో కానీ వారు మేము దీనిని గుర్తించడం లేదనేది చెప్పడం జరిగింది. సో ఈ నెపంతో బీజేపీ ప్రభుత్వం కూడా రిజర్వేషన్లను ముందుకు తీసుకురా రిజర్వేషన్లను అనుమతించడం లేదు. కాబట్టి పార్లమెంట్లో తీర్మానం జరగడం లేదు. తద్వారా రిజర్వేషన్ల అమలు అనేది బీసీలకు జరగకుండా పోతుంది. దీనికి లీడర్లు కావాలనుకుంటే ఇది వాస్తవానికి యాభై శాతం మించరాదు అనేది చట్టంలో ఎక్కడా లేదండి. రాజ్యాంగంలో ఏ మూలన చూసినా కూడా ఎక్కడ మనకు యాభై శాతం మించరాదు అనేది కనిపించని అంశం. కానీ గతంలో ఒక నైన్టీన్ సెవెంటీ టూలో సుప్రీంకోర్టు తీర్పు ఉన్నదనే ఒకే ఒక కారణంతో రిజర్వేషన్లను తిరస్కరిస్తున్నారు. తిరస్కరిస్తున్నారని చెప్పే కంటే నాయకులకు, కాంగ్రెస్ బీజేపీ పార్టీ నాయకులకు ఎవరైతే ప్రస్తుతం ఆ పని చేయవలసి ఉందో వారు చిత్తశుద్ధితో పనిచేయడం లేదనేది మాత్రం వాస్తవం. అందువల్లనే బీసీలకు రిజర్వేషన్లు దక్కటం లేదు. సో ఈ తరుణం లోపల అన్ని పార్టీలు, అన్ని కులాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ వివిధ సంఘాల నేతలు కూడా ఏకతాటి పైకి వచ్చి ఇప్పుడు రిజర్వేషన్లు బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వాలని గొంతెత్తుతున్న సందర్భం లోపల ఇది ఒక మంచి శుభ పరిణామంగా, అలాగే బీసీలకు వచ్చిన ఒక సువర్ణ అవకాశంగా చెప్పొచ్చు. దీనిని బీసీలు ఎంతవరకు సద్వినియోగం చేసుకుంటారు, ఎంతవరకు వాళ్ళ రిజర్వేషన్ల సాధనకు ఉపయోగించుకుంటారు అనే దానిపైనే బీసీలకు రిజర్వేషన్లు అనేటివి ఆధారపడి ఉంటాయి. వీటి ద్వారానే బీసీ జనాభా లోపల దాదాపు మన తెలంగాణలో ఉన్న అరవై రెండు శాతం అరవై నాలుగు శాతం మంది బీసీ జనాభాకు కేవలం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా పొందకపోవడం అనేది చాలా విడ్డూరం. అదే ఒక ఓసీ కేటగిరీ లోపల ఉన్న వ్యక్తులు కనుక చూసుకున్నట్టయితే కేవలం ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ జనాభా ఉన్న వారికి మాత్రము టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం అనేది గమనించదగిన విషయం. అలాగే ఎస్సీలకు వారి జనాభా ఎంత ఉంటే అంత, ఎస్టీలకు వారి జనాభా ఎంత ఉంటే అంత రిజర్వేషన్లు అనేది పొందడం జరుగుతుంది. అయితే వీర మొత్తానికి ప్రభుత్వాలు ఏవైతేనేమి, అప్పట్లో ఎన్టీఆర్ అయితేనేమి, చంద్రబాబు అయితేనేమి, వైఎస్ఆర్ అయితేనేమి, ఆ తర్వాత రోశయ్య కానీ, కిరణ్ కుమార్ కానీ, మొన్న తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ కానీ ఎవరైనా కూడా బీసీ రిజర్వేషన్ల అంశం పైన పెద్దగా శ్రద్ధ చూపలేదని చెప్పొచ్చు. వారు కొన్నిసార్లు అవకాశం వచ్చినా చంద్రబాబు నాయుడు రిజర్వేషన్లు బీసీలకు ఇస్తున్నట్టే ఇచ్చి ఒక వర్గాన్ని లేపి కూర్చున్నబెట్టి వారితో కేసులు వేయించి ఆ ఇచ్చిన జీవోని క్యాన్సిల్ చేయించడం జరిగింది. ఆ తర్వాత వైఎస్ఆర్ వచ్చిన తర్వాత బీసీలలో నుండి ఉన్న రిజర్వేషన్ పర్సంటేజ్ల నుండి కూడా ఫోర్ పర్సెంట్ తీసి ముస్లింలకు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్రం స్వరాష్ట్రం వచ్చిన తర్వాత అయితేనేమి జనాభాలో ఫైవ్ సిక్స్ పర్సెంట్ ఉన్న ఒక అగ్రవర్ణాలకు కేవలం ఫైవ్ సిక్స్ పర్సెంట్ ఉన్న వారికి టెన్ పర్సెంట్ రిజర్వేషన్లు కేంద్రం పంపించిన రిజర్వేషన్లను యథాతథంగా తగ్గించడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా యథాతథంగా అమలు చేసి కేసీఆర్ కూడా మోసం చేయడం జరిగింది. సో మొత్తానికి బీసీలు రిజర్వేషన్ల ద్వారా అత్యధికంగా నష్టపోతున్నారని నష్టపోతున్నారనేది మాత్రం వాస్తవం. దీనికి అంతటికి కారణం నోరు లేని బీసీ నాయకులు, అధికారం తామకు మాత్రమే ఉంటే చాలు అనుకునే మనస్తత్వం వారికి ఉండడం, అంతేకాకుండా ఎక్కువగా బీసీ నాయకులు లేకపోవడం, వారు ఎదగలేకపోవడం ఒక కారణమైతే, ఉన్నవారు వారి స్వార్థం చూసుకోవడం లేదా వారి నోరు నొక్కేసే ప్రయత్నం జరుగుతుండడం వల్ల బీసీలకు తీవ్రాతి తీవ్రంగా నష్టం జరుగుతుంది అనేది మాత్రం వాస్తవం. పార్టీ ఏదైతే నేను ఇప్పుడు అందరూ కలిసికట్టుగా వచ్చిన సందర్భాన్ని, సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఇప్పటికైనా అరవై నాలుగు శాతం ఉన్న బీసీలకు కనీసంగా నలభై రెండు శాతం కూడా సాధించేటందుకు మరో తెలంగాణ ఉద్యమం లాగా చేయవలసిన అవసరం ఉందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. సో ఇదే అండి ఈరోజు వీడియో. దీనిపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తుంది అనుకుంటే మరో కొంతమందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.